నమస్తే అందరికీ. అబ్బా, అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అన్నట్టే అనిపించిందిలా నిన్నంతా. అందుకే ఇవాళ మన చాలా మటుకు ismart వార్తలల్లా రాములోరి కళ్యాణ వార్తలే ఉన్నాయి. అబ్బా, చూస్తందుకు రెండు కండ్లు సరిపోనట్టే జరిగింది కదా రాములవారి లగ్గమైతే. ఆకాశమంత పందిరి, భూలోకమంత పీటలన్నట్టు భద్రాచలం మిథిలా స్టేడియంలా మా సంబురంగా చేసిర్రులా కళ్యాణం అయితే. ఎప్పట్లాగానే సర్కార్ తరపున సీఎం రేవంత్ రెడ్డి సారోళ్ళు పట్టుబట్టలు కూడా పెట్టిర్రు. మరి ఎవరెవరు వచ్చిర్రు, ఎట్లా జరిగింది మనం కూడా చూద్దాం పారి.
రాములవారి కళ్యాణం అంటే కన్నుల పండుగేనాయ్. ఇగన్ల భద్రాచలంలో జరిగే కళ్యాణం చూస్తందుకు రెండు కళ్ళు సరిపోవంటారు పోయినోళ్ళు. నిన్న కూడా అట్టనే జరిగింది. భద్రాచలం అంతటా పచ్చటి మామిడాకుల తోరణాలు, కొబ్బరి మట్టలతోటి ముస్తాబు చేసి సల్వ పందిర్లు కూడా వేపించి ఏర్పాట్లు చేసిర్రు అధికారులు. అభిజిత్ ముహూర్తం దగ్గర పడుతున్న యాళ్లకు సీఎం రేవంత్ సారు, సారవుల ఇంటామె, గుడుల మంత్రి కొండా సురేఖ మేడంలు కలిసి సీతారాములకు సర్కారు తరఫున పట్టుబట్టలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించిర్రు. జిల్లా మంత్రులు Ponguleti sir, Tummala Nageshwar sir, deputy CM Bhatti సార్లంతా ఇంటి లాదులతోటి లగ్గానికి హాజరుపడ్డారు. చాలా మంది సెలబ్రిటీలు, వీఐపీలు, వివిఐపీలు కూడా వచ్చిర్రు. సర్కారు చీఫ్ సెక్రటరీ శాంతకుమారి మేడం కూడా హాజరుపడ్డది. ఇక అందరిట్లా ముంగడ కూర్చొని కళ్ళార కళ్యాణం చూసిర్రు. అప్పట్ల భక్తరామదాసు రాముల వారికి చేపించిన పచ్చల పథకం, సీతమ్మకు చేపించిన చింతాకు పథకం, రామమాడలన్నింటినీ చూపెట్టుకుంటా ఈ బంగారు నగలు చేపించినందుకే రామదాసును 12 ఏళ్లు జైలు పడేసిర్రు అప్పట్లా అని చెప్పుకుంటా అలంకరణ చేసిర్రు పంతులు.
భరతునకు చేయిస్తి పచ్చాల పతకము, సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము, రామచంద్ర.
అదైనాక పుస్తలు చూపెట్టుకుంటా కళ్యాణం పూర్తి చేసిర్రు.
ఆయిరం శివవాలం செய்து.
కళ్యాణం పూర్తయినాక రాములవారి దీవెనార్తులు తీర్థప్రసాదాలు తీసుకున్నారు అంతా. ఇక అటు భద్రాచలంలో రాములవారి లగ్గమైనాక ఎక్కడోళ్ళక్కడ కళ్యాణాలు జరిపించారు అంతటా. ఇక ఇటు చూడు, సంగారెడ్డి కాడ జగ్గారెడ్డి సార్ అయితే దగ్గరుండి రాములవారి కళ్యాణం జరిపించిండు. 40 ఏండ్ల సంధి జగ్గారెడ్డి సారే స్వయంగా జరిపిస్తున్నట కళ్యాణం. ఇక నిన్న పొద్దుగాల ఇంటికాడికెళ్ళి స్వామివారి బంగారు నగలు పట్టుకొని ఊరేగింపు తీసుకుంటా రామ మందిరానికి చేరిరు. ఇక అట్లనే ముత్యాల తలంబ్రాలను వచ్చిన భక్తులకు అందించిరట. పొద్దీకంగా కళ్యాణం పూర్తి చేపించిండు సారు.
ఇక రాములవారి కళ్యాణం అయిపోగానే చక్కగా సారపాకలున్న సన్నబియ్యం లబ్ధిదారుని ఇంటి తోవట్టిరు సీఎం సారు మంత్రులు అంతా. సర్కారిచ్చే సన్నబియ్యం మీద ఎసుంటి అనుమానాలు పెట్టుకోవద్దని చూపెడుతందుకు విఐపీలు వివిఐపీలు అంతా పేదోళ్ళ ఇంటికి పోయి గిట్ల చేతులు కడిగిర్రుల్లా.
సన్నబియ్యం ఎట్లున్నాయో స్వయంగా తిని చూపిస్తందుకు మొన్నటి సంధి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అధికారులంతా పేదోళ్ళ ఇండ్ల తొవ్వలు పడితే నిన్న స్వయంగా సీఎం సారు ఇంకొందరు మంత్రులు కూడా అదే ప్రోగ్రాం పెట్టుకుర్రు. భద్రాచలం రాములవారి లగ్గం అయిపోగానే అటుకేలటు అదే జిల్లా సారపాకల ఉండే గీ బూరం శ్రీనివాస్ అనే తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారుని ఇంటికి పోయిండు సారు. సారిట్లా ఓంగనే మంగళారతి పట్టి ఇంట్లోకి తీసుకుపోయి చేతికి చెంబడు నీళ్లు అందించి కాలు చేతులు కడుక్కున్నాక తువ్వాలి చిర్రు. ఇక సీఎం సారే తినటందుకు వచ్చిందంటే ఏదో డైనింగ్ టేబుల్ బఫే సిస్టంలోనే భోజనాలు ఏర్పాటు చేస్తారని అందరు అనుకున్నారు. కానీ ఆహా, అసంటి ఏం చేయలే, సార్ను కూడా కిందనే కూర్చోబెట్టిర్రు. ఇక మొదలు ప్లేట్ల ఇంత తీయన్నం పులిహోర పెట్టినాక సన్నబియ్యంతో చేసిన తెల్లన్నం వడ్డిచ్చిర్రు. ఇక 2 ముద్దలు పప్పుతోటి ఇంకో 2 ముద్దలు కూరగాయలతో టేస్ట్ చేసిండు సారు. లాస్ట్కి ఇంత గడ్డ పెరుగుతోని కలుపుకొని మెతుకు మిగలకుండా తిన్నాడు సారు. ఇక ఇంత కమ్మటి విందు భోజనం ఏర్పాటు చేసినందుకు శ్రీనివాస్ ఇంటి వాళ్ళకు బట్టలు పెట్టిండు సారు. అటెనక ఇంటిల్లాదులతోటి కలిసి ఫోటోలు దిగి మళ్ళోపారు నమస్తే పెట్టి thanks చెప్పి చుట్టుపక్కల చూస్తందుకు వచ్చిన జనాలకు చేతులు ఊపుకుంటే వెళ్ళిపోయిండు సారు. ఇక ఇట్లా స్వయంగా సీఎం సారు మంత్రులంతా ఇంటికొచ్చి భోజనాలు చేసేటాళ్లకు స్వయంగా రాముల వారే మా ఇంటికొచ్చిండు అన్నంత సంబరం అనిపించిందట సీఎం సారుకు సన్నబియ్యం భోజనం తినబెట్టిన శ్రీనివాస్ అన్నోళ్లకు.
అంతా రాముల వారే మా ఇంటికి వచ్చినట్టు అనుకుంటున్నాం సార్. ఇంకా దానికి మించింది ఏమీ లేదు సార్. ఇంకా.
శివరాత్రి పండగప్పుడు శివుని గుళ్ళలకు నాగుంబాములు వస్తుంటాయి కదా, ఓలో చెప్పినట్టే శివలింగం చుట్టూ చుట్టుకొని తిరిగి పోతుంటాయి. ఇక గట్లనే నిన్న శ్రీరామనవమి పండుగ పూట రామశిలుక గుళ్ళకొచ్చిందట కాకినాడ జిల్లాల. చూద్దాం పని ఏం చేసిందో.
కాకినాడ జిల్లా పిఠాపురం చిట్టోడి తోటలో ఉన్న విద్యాగణపతి కోదండరాముని గుడి ఇది. నిన్న రాములవారి కళ్యాణం జరుగుతుంటే ఏడంగనో ఎగురొచ్చి రాముని విగ్రహం మీద ఎక్కి కూసుంది రామశిల్క చూడు. ఇక చూడు రాముని చెవులేదో గుసగుస చెప్తున్నట్టు ఎట్లా చేస్తుందో. మరి రాముల వారికి ఏదన్నా మొరబెట్టుకుందామని వచ్చిందో ఏమో గాని ఆడికెళ్ళి మెల్లగా వెనకకు పోయి మీదెక్కి కూసుంది. ఇక అప్పట్లో 2016లో కూడా ఇట్టనే వచ్చిందట ఓ రామశిలక. మరి ఇది అప్పుడొచ్చిందేనా కొత్తగా వచ్చిన వేరే చిలుకనా తెలియదు గాని శ్రీరామనవమి నాడే వచ్చుడితోటి భక్తులంతా ఎగబడ్డరు చూస్తందుకు. రామచిలుక అని పేర్లనే ఉన్న రామనామాన్ని సార్థకం చేసుకొని భక్తి చూపడుతుందుకే వచ్చినట్టుంది అని మాట్లాడుకున్నారట శిల్కను చూసిన భక్తులంతా. ఇక ఇంకొందరు అయితే దేవుడు ఉన్నాడని చూపెడుతందుకే ఈ రామశిల్కను పంపిండేమో దేవుడు అని కూడా అనుకున్నారట.
అన్నట్టు నిన్న నవమి మంచి రోజని తమిళనాడు రామేశ్వరం కాడ సముద్రంలో కట్టిన బ్రిడ్జిని ఓపెన్ చేసిండుల్లా మన ప్రధాని మోదీ సారు. వామ్మో, చిన్న పొడుగుందా బ్రిడ్జు, 2 కిలోమీటర్ల మీదనే ఉందట. మీదంగా రైళ్ళ బండ్లు పోతుంటే కిందికెళ్ళి పెద్ద పెద్ద పడవలు పోయే సౌలత్ కూడా ఉందట. ఇసుంటి బ్రిడ్జు దేశంలోనే ఫస్ట్ టైం అట. పారి ఎట్లుందో మనం కూడా చూద్దాం.
ఆహా, మీదికేళ్ళి డ్రోన్ కెమెరాలతో చూస్తుంటే మస్తు అవుపడుతుందిలే కొత్త బ్రిడ్జి. తమిళనాడు రామేశ్వరం రామనాథపురం జిల్లాలో కట్టించిన వర్టికల్ లిఫ్ట్ రైల్వే బ్రిడ్జి ఇది. 2 కిలోమీటర్ల 800 మీటర్ల పొడుగున్న ఈ బ్రిడ్జి ఏవట్టి సముద్రంలో ఉన్న రామేశ్వరానికి పోయే సౌలత్ అవుతుంది అన్నట్టు. మున్పు ఉన్న పాత బ్రిడ్జి తుఫాన్ చేయబట్టి డ్యామేజ్ అయిందట. ఇక ప్రధానమంత్రి మోడీ సార్ ఉండి 2019లో కొత్త బ్రిడ్జి కట్టిస్తందుకు శంకురాయ వాతిచ్చిండు. ఇక అప్పుడు షురువైందంటే ఇప్పటికి ఓపెనింగ్ అయింది. రామేశ్వరం తాంబరం స్పెషల్ ట్రైన్కు రిమోట్ నొక్కి పచ్చ జెండా ఊపి బ్రిడ్జిని షాల్ చేసిండు మోడీ సారు. ఇక రైళ్ల కూర్చున్న బడి పిల్లగాళ్ళు ప్యాసింజర్లంతా మస్తు సంబరపడ్డారట మొదటిసారి కొత్త బ్రిడ్జి మీదకెళ్ళి పోతున్నందుకు. ఇక అట్లనే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సారేమో బ్రిడ్జి కిందికెళ్ళి పెద్ద పెద్ద పడవలు పోయేటందుకు వర్టికల్ లిఫ్ట్ను షాల్ చేసిండు.
ఈ బ్రిడ్జి మీదికి లేస్తేనే కిందికెళ్ళి పడవలు అటు ఇటు పోవస్తుంది అన్నట్టు. శ్రీలంక టూర్ పూర్తి చేసుకుని వస్తస్త గాలిమోటలకెళ్ళి పంబన్ బ్రిడ్జి ఎట్లుందో చూసి మస్తు సంబరపడ్డాడు మోడీ సార్ కూడా. బ్రిడ్జి ఓపెనింగ్ పూర్తయినాక నేషనల్ హైవే ప్రాజెక్టులకు శంకురాలు వాతి పూర్తయిన పనులను ఓపెనింగ్ చేసిండు. ఇక అటనే రామేశ్వరంలో జ్యోతిర్లింగాల దర్శనం చేసుకుని పూజలు పూర్తి చేసిండు. అయితే ఈ తమిళనాడు జరిగిన ఈ ఓపెనింగ్ల ప్రోగ్రాంకు అక్కడి సీఎం స్టాలిన్ సారు డుమ్మా కొట్టిండు. ఈ నడమ మోడీ సారన్నా సెంటర్ సర్కార్ అన్నా అస్సలు సహిస్తలేడు కదా స్టాలిన్ సారు. ఇక ఆ మంట కడుపులో పెట్టుకొని రానట్టుండు.
అయ్యో, పేనుకు పెత్తనం ఇచ్చినట్టే అయింది కదా అమెరికాల పరిస్థితి. అధ్యక్షుడై 6 శుక్రవారాలు కూడా కాలేదు కానీ అప్పుడే సాల్ సాలైందట అమెరికోలకు. నువ్వొద్దు, నీ తుగ్లక్ నిర్ణయాలు వద్దు నాయనా అని లక్షల మంది రోడ్డెక్కి నిరసనలు ధర్నాలు చేస్తున్నారట. మరి వాళ్ళకేం కష్టం వచ్చిందో ట్రంప్తోని అరుచుకుందాం పారి.
పిచ్చోని చేతుల రాయి పెట్టినట్టే అయింది కదా అమెరికాలో ప్రజెంట్ పొజిషన్ కూడా. ఇక చూడు, ఎమర్జెన్సీ పెట్టినట్టు ఎంతమంది రోడ్ల మీద పడ్డారో. New York, Washington DC, Boston, Florida, San Francisco, Chicago, San Diego, Oakland, Portland, ఇట్లా అమెరికాలో ఉన్న 50 రాష్ట్రాల పబ్లిక్ అంతా తుకతుక ఉడుకుతున్నారు ట్రంప్ పరిపాలన మీద. వేల మంది రోడ్ల మీదకి వచ్చి హ్యాండ్స్ ఆఫ్ పేరు మీద ఉద్యమం చేస్తున్నారు. అధికార పార్టీ వాళ్ళు పెద్దగా లేరు కానీ పబ్లిక్ అపోజిషన్ పార్టీలో అయితే అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు అమెరికా అధ్యక్షుల వారి నిర్ణయాల మీద. రెసిప్రోకల్ ట్యాక్స్ల పేరు మీద బయట దేశాల మీద ట్యాక్సులు వేసేటాళ్లకు రేట్లు అడగోలుగా పెరగబోతున్నాయి కదా. ఇక ఆ ఎఫెక్ట్ పడేది కొనేటోళ్ళ మీదనేనా. ట్యాక్సులు పెంచుడేందో రేట్లు పెంచుడేందో అని మస్తు కోపానికి వస్తున్నారు. ఇక వారం 10 రోజుల సంది అయితే ఏదో ఎమర్జెన్సీ రాబోతున్నట్టు, కరోనా లాక్డౌన్ మళ్ళా పెడతారా అన్నట్టే షాపింగ్లు ఎత్తందుకు పోటీలు పడ్డారు పబ్లిక్ అంతా. టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, డెస్క్టాప్ల రేట్లు అడగోలుగా పెరుగుతాయట అని అప్పటికప్పుడు అక్కర్లేకుండా కొంటందుకు ఎగబడే వరకు షాపింగ్ మాలల్లో స్టాక్ అంతా ఊడ్చి పారేసినట్టే ఖాళీ అయింది. అవే కాదు, ఇంకా పప్పుప్పులు, సరుకు సామాన్ల రేట్లు కూడా పెరుగుతాయని సచినోని పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు ఎంత మిగిలితే అంతే లాభం అన్నట్టు బియ్యం, చక్కెర, ఉప్పు కాడికెళ్ళి అన్ని అడ్వాన్స్గా కొనిపెట్టుకున్నారు. ఉన్న ఉద్యోగాలు వీకేస్తున్నారట. ఖర్చులు తక్కువ చేసుకోవాలని చదువులకు, సామాజిక భద్రతకు, మందులకు, మాకులకు, మాజీ సైనికుల హక్కులకు కూడా పెద్దగా పైసలు కేటాయిస్తలేరట. అసలు ఇది అది అని కాదు, ఏముట్లా చక్కగలేదు ఈయన పనితనం, పిచ్చోన్ లెక్కనే తీసుకుంటున్న నిర్ణయాలని మండిపడుతున్నారు అమెరికోళ్ళు. మరి ఈ ట్రంప్ ఆ మస్కు కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నారో ఏమో గాని బయటి దేశాలలో నొచ్చుకున్న అమెరికోలన్నా మెచ్చేటట్టు లేకపాయి ట్రంప్ నిర్ణయాలు సలగుండా. గాలికి పోయే కంపెనీ నెత్తికి చుట్టుకున్నట్టే అయింది కదా ఈయనను మళ్ళా గెలిపించి అని రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళంతా బాధపడుతున్నారట.
పర్మిషన్ లేకుండా రోడ్లు దొవ్వి పైప్ లైన్లు కేబుల్ వేస్తే వాళ్ళ మీద కేసులు పెడతారు అధికారులు. పబ్లిక్ రోడ్లకు చిన్న డ్యామేజ్ జరిగినా అస్సలు ఊకోరు. గసుంటిది కొత్తగా పరిచిన రోడ్డుని పక్కింటోళ్ళ కోళ్ళొచ్చి పొక్కిలి చేసినట్టు తొవ్వి పాడు చేస్తే కేసు పెట్టకుంటూ ఊకుంటారా ఎప్పుడు? ఇక చూడు కొత్త రోడ్డుని ఎట్లా పాడు పాడు చేసిండో గీ మనిషి.
అరే రే రే రే, కొత్త రోడ్డును ఎట్లా పాడు పాడు చేస్తుండో చూడు. ఏమైందివా గట్లా వీకేస్తున్నావు? ఓహో అదా సంగతి, ఏం లేదులా. రోడ్డు వీకేసేట ఆయన ఏమంటుండంటే రోడ్డు క్వాలిటీ చక్కగా లేదట, చేతులతో వీకేస్తుంటేనే నూనెల గోలిన పాపడా లెక్క ఇరిగి ఊసొస్తుంది, ఇదేం అడ్డమైన రోడ్డు అని వీకేస్తుండు. 90 లక్షలు ఖర్చు పెట్టి పోసే రోడ్డు గిట్లనే ఉంటదా అనుకుంటా రోడ్డంతా వీక్ పారేసిండు చేతులతోటే. యూపీ రాష్ట్రం ఫిలిబిత్ జిల్లా దుయిరి అనే ఊరి కాడేసిన కొత్త రోడ్డు ఇది. రోడ్డు పాడైపోయిందని ఏండ్ల సంధి ఉర్రంగా పైసలు మంజూరు చేస్తే కాంట్రాక్టు తీసుకున్న ఆయన పనితనమేమో కుక్కతోక తలిగితే ఊలిపోయేటట్టు ఉంది. గిసొంటి రోడ్డు పోతే 4 వద్దులన్న నిలుతుందా అనిట్లా ఊరాయన చేతులతోనే రోడ్డు వీకేసుకుంటా ఉత్తరప్రదేశ్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ పనితనం బయటపెట్టిండు. హాట్ మిక్సింగ్ మిషన్ల పట్టుకురావాల్సిన మెటీరియల్ను మామూలు మిక్సర్లేసి అప్పటికప్పుడే రోడ్డు వేసిరట. కనీసం మట్టి దుమ్ము కూడా ఊడవకుండా రోడ్డు పోస్తే ఉంటుందా ఊసిపోక అని గిట్లా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిండు. ఇక ఈ వీడియో చూసి కాంట్రాక్టర్ పనితనం మీద మండి పడుతున్నారు అక్కడ పబ్లిక్ అంతా. గమ్మతేందంటే ఈ పని మొదలు పెట్టక ముందే కాంట్రాక్టర్కు పైకమంతా ముట్టిందట. మంది సొమ్ము మంగళారం అన్నట్టు 90 లక్షల రూపాయలు ముందే మూట చెప్పిర్రట. ఏ క్వాలిటీ చెకింగ్ చేస్తే ఏముంటది, చేయకుంటే ఏముంటది. అయితే ఇసొంటి రోడ్ వేసిన కాంట్రాక్టర్ మీద కేసు పెట్టేది పక్కకు పెట్టి రోడ్డు చక్కగా వేయలేదనుకుంటా వీకేసుకుంటా వీడియో తీసిన ఈ అన్న మీదనే కేసు పెట్టాలని చూస్తున్నారట అధికారులు. మరి అట్లుంటది మన తాన కొందరు అధికారుల పనితనం, రూల్స్ అస్సలే తప్పరు. నయ్యం ఇంకా ఆ డాంబరో ఇంత కంకరో తెచ్చి పోసినట్టు చేసిర్రు. పోయని రోడ్లను పోసినట్టు బిల్డప్ ఇచ్చి బిల్లులు తీసుకుంటే చేసేదేముంది? అట్లాగినా చేస్తే ఇట్లా రోడ్లు వీకే ఛాన్స్ కూడా దొరకదు ఈ ఇసుంటోళ్లకు.
దొంగతనాలు, నేరాలు, ఘోరాలు చేసి పట్టుబడ్డ నిందితుల చేతులకు బేడీలేసి అరెస్ట్ చేసి జీపులో ఎక్కించుకొని కోర్టుకు తీసుకుపోతుంటారు పోలీసోళ్ళు. నడిమిట్లా అర్జెంట్ అని బతిలాడితే సరే అని పంపిస్తారు. ఇక అదే మంచి మోకా అని పోలీసులకు మస్కా కొట్టి తుర్రుమని పారారైతాడు ఆడు. ముంగట వాడుర్క, వెనకట పోలీసోళ్ళు ఉరక. పోలీసోళ్ళ అదృష్టం బాగుంటే వాడు పట్టు పడతాడు, వాడు పట్టు వడకుంటే పోలీసోళ్ళ కొలువులు ఫట్టుమంటాయి. గిసుంటి సీన్లు మస్తు సినిమాలలో పెట్టేటోళ్ళు గప్పట్లా. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే హిమాచల్ ప్రదేశ్ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ ఓ నిందితుడు వాళ్ళ కొలువులు ఫట్టుమనిపించినంత పనిచేసిండు గిట్లా.
కొలువులో చేరినాక పోలీసు వాళ్లకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఫిట్నెస్ పరీక్షలు పెడతారో లేదో కానీ అప్పుడప్పుడు దొంగలు నేరగాళ్ళు మాత్రం పక్కా పరీక్షలు పెడుతుంటారు వాళ్ళ ఫిట్నెస్కు. ఇక చూడు, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం హమీర్పూర్ పోలీసు వాళ్ళకు ఎట్లా ఫిట్నెస్ టెస్ట్ పెట్టి పరుగులు పెట్టించిండో.
చెప్పులు ఉష్పంగా ఒక్కటే ఉరుకుడు పెట్టిండు జీపు దిగంగానే. అగ్గగగ్గ పాయ పాయ పకడో పకడో అనుకుంటా ఉగలేనికి ఇంకోళ్ళు దిబ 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 ఉరుకులు పరుగులు పెట్టిరు పోలీసు వాళ్ళంతా. మొత్తం 9 మంది పోలీసు వాళ్ళు ఎంటబడి మొత్తానికి దొరకబట్టి వాళ్ళ పరువును పోలీస్ పోస్టులను దక్కించుకున్రు. ఓ మర్డర్ అటెంప్ట్ కేసులో అరెస్ట్ అయినట్ట వీడు. ఇక వాడిని జైలు వేసే ముంగట హెల్త్ కండిషన్ చెకప్ చేపిద్దామని కొంటబోతుంటే, సార్ సార్ అర్జెంట్ సార్, మీరు పంపించకుంటే పాయింట్లో పడుతుంది సార్, సీట్లు తడిసిపోతే మరి నాకైతే తెలియదు, మీ ఇష్టం అని చెప్పంగానే, చల్ దిగురా దరిద్రుడా, దబ్బున పోయిరాపో అని వాని నటనను నమ్మి డోర్ తెరవంగానే బోన్ల పడ్డ ఎలుకను బయటికి ఇడిచిపెడితే వారిపోయినట్టు తుర్రుమని వారిపోదామని చూసిండు. గాని పోలీసు వాళ్ళు కూడా హుషారే ఉన్నారు, దబ్బున దొరకబట్టిర్రు. నయ్యం ఇంకా జర్రైతే మా పోస్టులు ఊస్టైతుండే వీడు చేయబట్టి. మా పోలీస్ జీపుల సీట్లు తడిసినా సరే తుడుచుకోవచ్చు, కానీ మల్లోపారైతే ఎవ్వరిని నమ్మొద్దు అని గట్టిగా దమ్ము పీల్చుకున్నారట.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదోదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.